హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంది ఇవాళ వచ్చేసరికి వీడియో అనుకుంటున్నారా? ఏంది పార్కు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది పార్కు కాదండి, చాలా అంటే చాలా పురాతన కాలం నాటి ఆలయం అనమాట. ఈ ఆలయం ఎక్కడ ఉండేది అనేది అయితే గెస్ చేయండి. ఇప్పుడు వీడియో తీస్తుంది కదా, ఈవిడెవరో కూడా గెస్ చేసి అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ ఆలయం గురించి ఒక చిన్న క్లూ అయితే ఇస్తానమాట. మాది వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ కదా. ఈ ఆలయం వచ్చేసరికి కడప జిల్లాలో ఉంటుందన్నమాట. కడప జిల్లా అంటేనే చాలా చాలా ఫేమస్ టెంపుల్. మరి గెస్ చేస్తుంటే తప్పకుండా కామెంట్ అనేది చేసేయండి. ఇంతకుముందు ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు భద్రాచలం రాములవారి గుడి చాలా అంటే చాలా ఫేమస్ కదా. తర్వాత ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత ఈ గుడి వచ్చేసరికి చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయింది అనమాట. అదేనండి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయము. ఇది వచ్చేసరికి కడప జిల్లాలో ఉంటుంది. చాలా అంటే చాలా పురాతన కాలం నాటి ఆలయం ఇది. ఒకప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ విడిపోయిన తర్వాత మాత్రం ఈ గుడి వచ్చేసరికి చాలా అంటే చాలా బాగా డెవలప్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి చిన్న చిన్న గుళ్ళు అయితే కూడా కొన్ని అయితే ఉన్నాయి. అలాగే కొన్ని మండపాలు కూడా అయితే ఉన్నాయి అనమాట. మండపాలు కూడా అయితే చాలా అంటే చాలా పెద్దవి కూడా కొన్ని అయితే ఉన్నాయి. అప్పట్లో కట్టినట్టు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. జనాభా అనేది కూడా ఏం పర్లేదు, బాగానే వస్తూ ఉండారు. ఇంతకీ మేము ఇది రావడం మాత్రం మాకు ఇది వచ్చేసరికి కొంచెం దగ్గరలోనే ఉన్నా కానీ మేమైతే ఇంతవరకు రాలేదనమాట. ఇప్పుడు ఏంది అని అంటే ఆంధ్రాలో ఫ్రీ బస్ అయితే పెట్టున్నారు కదా, సరే ఎలాగో కొన్ని దగ్గరలో ఉన్న గుళ్ళకైతే వెళ్దామని అయితే ఈ గుడికైతే వచ్చాము. ఇది వచ్చేసరికి మాకు డైరెక్ట్ నెల్లూరు నుంచి అయితే ఉందన్నమాట. నెల్లూరు నుంచి రాజంపేట. మేము ఏంటంటే పొదలకూరు, మాకెట్టా పొదలకూరులో స్టాపింగ్ ఉంది కాబట్టి పొదలకూరు అయితే ఎక్కేసాము. పొదలకూరు నుంచి ఇంకా డైరెక్ట్ రాపూరు రాజంపేట, ఇంక ఎక్కడైతే ఆవదు. రాజంపేట బస్ స్టాండ్లో దిగేసిన తర్వాత కడప బస్ ఎక్కామంటే ఇంక ఒంటిమిట్టలో దిగేస్తాము. చాలా అంటే చాలా దగ్గర. టైం వచ్చేసరికి ఒక మూడు మూడున్నర గంట అయితే పడుతుంది మాకు పొదలకూరు నుంచి. ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది అనమాట, సరే ఇంత దగ్గరలో ఉన్నా కానీ ఇంతవరకు అసలు ఎందుకు రాలేదబ్బా అని అయితే అనిపించింది మాకు. నాకు అనిపించింది ఏంటి అంటే ఇప్పుడు కట్టే గుళ్ళు కన్నా పురాతన కాలంలో కట్టిన గుళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటున్నాయి. ఇక్కడ వచ్చేసరికి చిన్న శివలింగం అయితే ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఏంది అని అంటే ప్రసాదాలు అనేది పెడుతున్నారనమాట, దేవుడి ప్రసాదాలు. ఇంకో విషయం ఏంది అని అంటే ఇక్కడ తిరుమలకు సంబంధించిన దేవుడి ప్రసాదం అనేది కూడా అయితే ఇక్కడైతే మనకు దొరకద్దు అనమాట. అలాగే ఏంటంటే తిరుమల శ్రీవారి లడ్డు, అలాగే అగరబత్తులు అనేది కూడా ఈ గుళ్ళు అనేవి మనకైతే ఇస్తారు. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. తిరుమలలో మనకి ఎంతైతే రేట్ అయితే ఉంటుందో ఇక్కడ కూడా అయితే అదే రేట్ అయితే ఉంటుంది అనమాట. అది మన ఇష్టం, తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ తిరుమల శ్రీవారి లడ్డు దొరికిందంటే వదిలిపెడతాం, అస్సలు వదిలిపెట్టమన్నమాట. కావాల్సిన కాడికైతే తీసుకున్నాము. అలాగే గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేదానికి కూడా ప్లేస్ అయితే బాగుందనమాట.
మా చెల్లెలు అయితే వీడియో తీయడం ఎంత బాగా తీసిందో చూడండి. ఫోన్ ఎన్ని వంకరలు తిప్పిందంటే అన్ని వంకరలు తిప్పింది. వీడియో ఎలా కావాలంటే అలా వస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే దర్శనం మొత్తం కంప్లీట్ చేసుకొని బయటకు అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి మాకు మధ్యాహ్నం లోపల అయిపోయింది. జనాభా అయితే అప్పటి నుంచి అయితే ఇంకొంచెం ఎక్కువ అయితే వస్తూ ఉన్నారనమాట. ఇంకా బయటకు వచ్చేసి కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. మొత్తం వచ్చేసరికి పన్నెండు మంది అయితే వెళ్ళాము. మీలో ఎవరైనా సరే ఎప్పుడైనా ఒంటిమిట్ట వెళ్ళారా? వెళ్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. గుడి మొత్తం అయితే నీట్గా అయితే తీయలేకపోయాను, కొంచెం అక్కడక్కడ మాత్రమే తీసాను అనమాట. తీసిన దానంతా జాయిన్ చేసి ఒక వీడియోగా అయితే చూపిస్తున్నాను మీకు. అలాగే ఇంకొకటి ఏంది అని అంటే ఇక్కడ పార్క్ అనమాట. పార్క్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంది. దేవుని దర్శనం చేసుకొని అలా వచ్చి పార్కులో కానీ కూర్చున్నామంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. మొత్తానికైతే ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దర్శనం ఇలా అయితే జరిగిందనమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోవాలి, బయలుదేరుతున్నాం. క్షేమంగా అయితే ఇల్లు కూడా చేరిపోయాం అనమాట. సాయంత్రం ఆరు లోపలే మేము ఇంటికి అనేది వెళ్ళిపోయినాము. ఓకే మరి అందరికీ బాయ్. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అందరికీ బాయ్.